వాರದ కతే కిచ్చన జొతే శనివారం పంచాయతీ సీరియస్ నోట్లో అయిన తర్వాత ఆదివారం రోజు చెప్పుకోదగ్గ పెద్ద పరిణామాలంటూ ఏమీ లేవని చెప్పాలి. Super Sunday with Kichcha Sudeep అనేది ఎలాగూ ఫన్నీ వేలోనే ఉంటుంది. కానీ ఈసారి ఫన్నీ వేలోన ఒక 2-3 టాస్కులు పెట్టారు. వాళ్ళ ఎబిలిటీస్, వాళ్ళ ఒపీనియన్స్ ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసేటువంటి యాక్టివిటీస్ ఎప్పుడు ఉండేలాగానే ఉన్నాయి. ఆ తర్వాత వైల్డ్ కార్డ్స్గా ఉన్నటువంటి రజిత్, ఆ తర్వాత చైత్ర, వీళ్ళిద్దరూ ఉండడం వల్ల హౌస్ డైనమిక్స్ ఏమైనా మారుతాయా, మార్పు చేర్పులు ఏమైనా వస్తాయా అని అందరిని ప్రశ్నించినప్పుడు ప్రతి ఒక్కరు కూడా పెద్దగా ఏమి మార్పులు రాకపోవచ్చు అని అనగా, గిల్లి మాత్రము నాకైతే ఏమీ వ్యత్యాసం లేదు, వాళ్ళు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నా ఆట నేను ఆడతాను అనే రీతిలో ఆయన మాట్లాడారు. సో ఆ తర్వాత మెయిన్ ఇప్పుడు అంటే నిన్న ప్రోమోలోన కట్ చేసి వాళ్ళు చూపించిన హైప్ ఏంటి, ధ్రువంత్ మెడలోన వేసుకున్నటువంటి పటాలు మెడలో వేసుకోమని చెప్తే కనుక సుదీప్ గారు నేను వేసుకోను, దీని బదులు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాను అంటే షాకింగ్గా ఒక బీజిఎం ఇవ్వడం, ఇవన్నీ చూసి హైప్ క్రియేట్ చేశారే కానీ లోపల అంత సీన్ ఏం లేదు. Kichcha Sudeep గారు కూడా అంత సీరియస్ నోట్తో ఏం చెప్పలేదు. సో ఆ కథ కూడా మనం చెప్దాం. ఆ తర్వాత ఈ వారం ఎలిమినేషన్ వల్ల షాకింగ్ ఎలిమినేషన్ ఏం కాదు, బట్ వెళ్ళకుండా ఉండింటే బాగుండేది అన్న క్యాండిడేట్ ఎవరంటే జాన్వి. జాన్వి ఇంటి నుంచి వెళ్ళిపోయారు. మాಳು జాన్వికి మధ్య చివరి దాకా తీసుకొచ్చి నిలబెడితే చివరికి మాಳು నిలబడ్డాడు, జాన్వి వెళ్ళిపోయింది. లక్ష ఎప్పటికైనా అంతే, ఎందుకంటే మాళుకు ఉన్నంత ఓట్ బ్యాంక్ జాన్వికి లేదన్నమాట వాస్తవం, అక్షర సత్యం. ఎందుకంటే ఆయనకు ఉత్తర కర్ణాటక మొత్తం కూడా ఆయన సపోర్ట్గా నిలిచింది. అయితే ఇంత సపోర్ట్గా నిలిచిన వాడు నామినేషన్లో చివరి దాకా ఎందుకు వచ్చాడు అనేది మనకి ఇప్పుడు ప్రశ్నార్థకం. ఆయన ఆట తీరు మొదటి నుంచి ఇప్పటిదాకా కాస్త మారింది, ఇంకా మారితే కూడా బాగుంటుంది. ఇక జాన్వి వెళ్ళడం అనేటువంటిది అశ్వినికి కాస్త రైట్ హ్యాండ్ పోయినట్టే చెప్పాలి. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒకే ఒక కంపానియన్ ఎవరు అంటే అశ్వినికి బెస్ట్ కంపానియన్ వచ్చి జాన్వినే. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఎన్ని మార్లు ఇబ్బందులు జరిగినా, గొడవలు జరిగినా, ఏం జరిగినా మళ్ళీ వాళ్ళిద్దరు బెస్టీగానే కలిసి మెలిసి ఉన్నారు. కారణం ఒకటే, వాళ్ళిద్దరి సిచ్యువేషన్స్ ఒకటే కావడం. ఆమె సింగిల్ పేరెంట్, ఈమె సింగిల్ పేరెంట్ కావడం వల్ల ఆ ఎమోషన్ కూడా వాళ్ళను బాగానే కలిపిందని మనం చెప్పాలి. సో జాన్వి అందుకోసమే వెళుతూ వెళుతూ అందరూ ఫ్రీజ్ ఉన్న మూమెంట్లోన అశ్వినికి తాను అన్ని వీడుకోలు చెప్పింది, అందరికీ కూడా వస్తానని క్యాజువల్గా చెప్పింది. పెద్దగా ఆమె కళ్ళనీళ్ళు వేసుకోలేదు, ఎమోషన్ ఫీల్ కాలేదు. కానీ అశ్విని వెక్కి వెక్కి రోధించింది. కారణం ఒకటే, తన బెస్ట్ కంపానియన్ వెళ్ళిపోవడం. అయితే బిగ్ బాస్ ఫినామినానే అంతే, వారం వారం ఒక్కొక్కరు వెళ్ళిపోకపోతే, ఇల్లు ఖాళీ కాకపోతే ఇంకా ఫినాలే దాకా వెళ్ళడం కష్టమవుతుంది కదా. ఇప్పటికే 50 రోజులు దాటిపోయింది. హౌస్ ఇంకా సీరియస్ మోడ్లో రావాల్సిన అవసరం ఉంది. ఇన్నాళ్ళు కూడా బంధాల పేరిట, సెంటిమెంట్ల పేరిట, ట్రాక్ల పేరిట మాస్కులు వేసుకున్న వారందరూ కూడా తమ మాస్కులు తీసి అవతలకు విసిరిగొట్టాల్సిన సందర్భాలు దగ్గరలోనే ఉంటాయి. తమకు బాగా కావాల్సిన వాళ్ళను నామినేషన్లో నిలబెట్టాల్సి ఉంటుంది, వాళ్ళను నామినేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరో ఒకరు వెళ్ళాలంటే మిగిలిన వాళ్ళందరినీ తోసుకు వెళ్లాల్సిన సందర్భం అయితే ఉంది. ఇది బిగ్ బాస్ లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, కానీ దాన్ని అలాగే ప్రొలాంగ్ చేస్తూ ఉంటారు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఇప్పుడు ఆ టాస్క్లన్నీ పెట్టినప్పుడు ఎస్ అండ్ నో టాస్క్లు పెట్టారు. ఇవన్నీ పెట్టిన తర్వాత అసలైన టాస్క్ ఏంటంటే ఒక్కొక్క అంటే జంతువుల బొమ్మలు తెచ్చిపెట్టారు. ఈ జంతువుల బొమ్మలు తెచ్చిపెట్టి ఒక్కొక్కరికి ఆ క్యారెక్టర్ సరిపడేటువంటి బొమ్మ ఇస్తే వాళ్ళ మెడలో వేసుకోవాలి, కారణాలు చెప్పాలి. ప్రతిసారి కూడా జరిగేటువంటి అదేమంటారు సేమ్ అపెరెండస్ అనమాట ఇది. సో ఇక్కడ అందరికీ అన్ని ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత ఊరికే వసవాగే పిట్టలాగా ఎవరు అంటే కనుక గిల్లికి, ఆ తర్వాత గిల్లికి కావ్య ఇచ్చేటువంటి ఇంకొకటిది ఏంటంటే తోలు మందం. తోలు మందం అంటే ఎనుము చర్మం, అంటే ఆ చర్మం గట్టిగా ఉంటుంది, ఏమాత్రం స్పర్శ ఉండదు, ఎంత చెప్పినా అంతే అనే రీతిగా ఉండేటువంటి ఆ తోలు మందం అనేటువంటి ట్యాగును గిల్లికి ఇస్తూ కావ్య చెప్పే మాట ఏంటంటే, నేను ఎన్నోసార్లు ఇతన్ని మార్చాలని ప్రయత్నించాను, కానీ అతను ఎప్పుడు కూడా నా మాట వినలేదు, వినదలుచుకోడు కూడా. నేను ఇన్నాళ్ళు చేసిన ప్రయత్నం అనవసరమని నాకు ఇవాళే అనిపించింది, ఇవాళే నేను ఒక నిర్ణయం తీసుకోవాలని అనుకున్నాను, ఇక మీద ఆయనకి ఏమీ చెప్పరాదు అని, అందుకోసమే ఈయంది తోలు మంద వ్యవహారం అని ఆయనకు ట్యాగ్ లైన్ ఇచ్చేస్తారు. సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఒక రకంగా, కానీ కుతంత్ర, స్వార్థ, ఇంట్లో ఉండి వేరే రకంగా వ్యవహరించేవాడు, కన్నింగ్ అని ఇన్ని బ్యాడ్జెస్ ఒక్క ధ్రువంతుకే వస్తాయి. గిల్లికి 4 వస్తే ధ్రువంతుకు 5 వస్తాయి అన్నమాట. సో ధ్రువంతు వాటన్నిటిని మెడలో వేసుకోకుండా తీసి పక్కన పెడుతూ ఉంటే సుదీప్ గారు అడుగుతారు, అది మెడలో వేసుకో ధ్రువంత్ అని అంటారు. అంటే దీన్ని మెడలో వేసుకోవడం కంటే కూడా నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవడం నాకు బెటర్ అనిపిస్తుంది అనగానే ఒక్కసారి వాతావరణం సీరియస్గా మారిపోతుంది. ఎవరు ఇది ఊహించి ఉండరు. I think even హోస్ట్గా ఉన్నటువంటి సుదీప్ కూడా దీన్ని ఊహించి ఉండదు. నాకు తెలిసి అక్కడ Kichcha Sudeep ఉన్నాడు కాబట్టి ఈ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయగలిగాడు, కానీ మిగిలిన ఏ హోస్ట్ అయినా ఉండింటే ఖచ్చితంగా కంగు తినేవాళ్ళు. ఎందుకంటే ఆ రియాక్షన్ స్పాంటేనియస్గా ఉన్నప్పుడు దాన్ని నిభాయించుకోవడం కూడా చాలా ముఖ్యం కదా. సో అక్కడ వెంటనే Kichcha Sudeep గారికి అర్థమైపోతుంది సీన్. ఎందుకంటే ఇలాంటివి చాలా చూశాడు కదా అతను, 11 సీజన్లు చూసి వచ్చిన వాడికి ఇది ఒకటి లెక్క కానే కాదు. సో వెంటనే ఆయన ఏమనంటే, నువ్వు బయటకు వెళ్ళాలనుకుంటే అది నీ ఇష్టం, బిగ్ బాస్ ఇష్టం, బయట ఉన్న ప్రజలు నీకు ఓటేసే ప్రజల ఇష్టం, it is not my headache.
కాబట్టి నేను ఇక్కడ ఉండేది నిరూపణ చేసేందుకు వచ్చాను. ఈ హౌస్ను కంపేర్ చేయడానికి ఈ వారం వారం ఈ నడిపించడానికి వచ్చేటువంటి వ్యక్తినే కానీ మీ నిర్ణయాలు నేను తీసుకునేటువంటి వ్యక్తిని కాదు. నాకు ఆ ఆసక్తి లేదు, నాకు ఆ అధికారం కూడా లేదు. పైపెచ్చు మీ నిర్ణయాన్ని వెంటనే నేను అమలు చేసేందుకు నేను ఇంకా మేనేజర్ని కాలేదు అని చాలా వ్యంగ్యంగా చెప్తాను. చెప్పి ఆ తర్వాత అంటాడు, మీరు కూడా వేరే వాళ్ళకి వేస్తూ ఉంటారు కదా, ఇదంతా హౌస్లో జరిగే కార్యక్రమం ధ్రువంత్, దీన్ని మీరు మనసుకు తీసుకోవాల్సిన అవసరం లేదు. బయట వాళ్ళ అన్న మాటల్ని మీరు బాధపడండి, ఇంటి వాళ్ళు మీకు ఇచ్చేటువంటి ట్యాగ్ లైన్స్కు మీరు ఆలోచించండి, ఇది నాకు వర్త్ అవునా కాదా అని. వాళ్ళు కుతంత్రాన్ని మీకు ఇచ్చినంత మాత్రాన మీరు కుతంత్రులు కారు కదా. కాబట్టి you think wise whether it is correct or not అని ఆయన హితవు చెప్పడం మొదలు పెడతాడు. ఇది it is very beautiful. ఆ తర్వాత ఇంకో మాట కూడా చెప్తాడు, ఏంటంటే కనుక లైఫ్లోన లెసన్ అంటూ లేకపోతే జర్నీ ఉండదు, జర్నీ అంటూ లేకపోతే టార్గెట్ ఉండదు, టార్గెట్ అంటూ లేకపోతే లైఫే ఉండదు అని చెప్పిన మాట సూపర్ అనిపించింది నాకు. Kichcha Sudeep నోటి వెంట ఇలాంటి పంచ్ డైలాగ్స్ మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటాం కాబట్టి మనకు పెద్దగా ఎక్సైటింగ్ అనిపించకపోయినా it is true అనమాట. ఆ తర్వాత ధ్రువంతుకు నువ్వు అంతగా అయితే కనుక ఈ షో అయిపోయిన తర్వాత మీరు బిగ్ బాస్ వేడుకోండి, వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం మీరు చేయండి, అంతే తప్ప. అంటే ఆయన ఏమంటుంటే నేను నాలాగానే ఉంటున్నాను, నేను ఎవరి కోసం మార్చుకోలేదు ఇప్పటిదాకా, నేను మార్చుకోకపోవడాన్ని నా మాస్క్గా వీళ్ళు కనుక భావిస్తే నా చివరి దాకా నేను ఇదే మాస్క్తో ఉండడానికి నేను ఏమాత్రం వెనకాడను అని ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం, ఆ స్టేట్మెంట్ ఇచ్చిన మరోసారి బేలగా అయిపోయి నేను బయటికి వెళ్ళిపోతాను అనడం, ఇవన్నీ కూడా ఈ ఎమోషన్స్ అన్ని కూడా బిగ్ హౌస్లో టార్గెట్ అవుతూనే ఉంటాయి. ఇవన్నీ పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్. సో ఇక రక్షిత ఆ తర్వాత అందరి చేత కామన్ డైలాగ్ ఏదో ఒక డైలాగ్ పులిని చూసి ఇది చేయచ్చు, భుజం పైన చేయవి, కానీ పులిని ఏమైనా చేస్తే మాత్రం అమాయకం ఉందంటే మాత్రం అది తిరగబడుతుంది అనేటువంటి డైలాగు, పులితో జాగ్రత్త అనేటువంటి డైలాగ్ అందరితోనూ చెప్పిస్తారు. గిల్లి కామెడీగా చెప్తాడు, ఏడుస్తూ చెప్తాడు, ఆయన పండిస్తాడు. ఆ తర్వాత రక్షిత చెప్పడానికి ప్రయత్నిస్తూ కూడా ఆమెకు సరిగా చదవడం రాకపోవడం, అక్కడ ఒక చిన్నపాటి కామెడీ క్రియేట్ చేశారు, అది అయిపోయింది. సో ఇక్కడ అంతకుమించి పెద్దగా ఏమీ జరగలేదు ఇక్కడ. కాకపోతే ఇప్పుడు వీళ్ళందరూ కూడా అంటే ఫోన్ కాల్ ఒకటి రాంగ్ ఫోన్గా, అంటే బీబీ ప్యాలెస్ అని పెట్టిన తర్వాత ఫోన్ కాల్లో ఉన్న మంజు చెప్తారు కదా మొట్టమొదట, మేము వస్తున్నాం రిసార్ట్కి అంతా రెడీ చేసి పెట్టండి అని. ఆ విధంగానే ఇప్పుడు వాళ్ళిద్దరు బిగ్ బాస్ కింద వచ్చారు కదా, వాళ్ళ ఇంటికి మీరు ఫోన్లు చేసి మాట్లాడండి అన్నప్పుడు రజత్ ఇంటికి ఫోన్ చేస్తూ గిల్లి ఆయన ఏం లేదు, ఆయన ఈరోజు రాత్రి బయలుదేరిన వెళ్ళిపోవచ్చు, ఆయన గురించి పెద్దగా మీరు ఏం కంగారు పడకండి, వచ్చేస్తాడు వచ్చేస్తాడు వచ్చేస్తాడు, వెంటనే పంపించేస్తామని కామెడీగా అనడం. ఆ తర్వాత చైత్ర కూడా ఇలా మాట్లాడడం. ఆ తర్వాత కావ్య గిల్లి వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తూ అన్న బాగానే ఉన్నాడు, అన్నయ్య బాగానే ఉన్నాడు అని అంటే కనుక నువ్వు ఎవరింటికో ఫోన్ చేసినట్టున్నావు అని చేయడం, ఈ కామెడీ నడుస్తూనే ఉంటుంది. సో ఇదే అండి మొత్తం మీద నడిచింది. చివరికి జాన్వీని ఎవిక్ట్ చేశారు. ఎవిక్ట్ చేసిన తర్వాత స్టేజ్ పైన పిలిచి మాట్లాడారు. కాకపోతే ఎవిక్షన్లోనే ఇంకోటి లేదు, అంటే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నాం, వాళ్ళు ఏంటి, ఇందులో బెస్ట్ ఎవరు, వర్స్ట్ ఎవరు, ఇవన్నీ ఏమీ లేదు. అంత మొత్తం అంతా క్లియర్ కట్గా వచ్చింది. ఆమెకు 2 చెక్లు ఇచ్చారు, పంపించేశారు. ఆ తర్వాత ఆమె కొడుకును పిలిపించారు. పిలిపించిన తర్వాత ఆమె తల్లిని అడుగుతారు Kichcha Sudeep గారు, ఎక్కడ మీ అమ్మాయి ఇబ్బంది పడింది, ఎందుకు ఇట్లా బయటకు వచ్చింది అంటే, నాకు తెలియదు సుదీప్ గారు, మీరే చెప్పాలి అంటే, తర్వాత అబ్బాయిని పిలిపిస్తారు. పిలిపిస్తే వాడు చెప్తాడు అనమాట, అందరితో మాట్లాడలేదు నంబర్ 1, ఆ తర్వాత ఎప్పుడు కొట్లాడుతూ ఉండేది. అప్పుడు అదే చెప్తారు, తల్లికి మమకారం కాబట్టి లోపాలు ఎత్తి చూపదు, కానీ కొడుకు ఖచ్చితంగా 2 లోపాలు ఎత్తి చూపాడు, ఇదే కారణం అని చెప్పి ఆమెను పంపించేస్తారు. సో అంతటితోన సండే ఎపిసోడ్ క్లోజ్ అయిపోయింది. పెద్దగా ఎగ్జైట్మెంట్ ఏమీ లేదు, మామూలుగానే జరిగిందంటే ఒక ఎవిక్షన్ జరిగింది. సండే రోజు కంటే కూడా మనకు సాటర్డే రోజు చాలా రంజుగా ఉంటుంది, ఎందుకంటే పంచాయతీలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి చూడాలి. ఇప్పుడు రజిత్, చైత్ర వీళ్ళిద్దరు కూడా ఎంటర్ అయిన తర్వాత సీన్ ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళ ఆర్ట్ స్ట్రాటజీ ఎలా ఉంటుంది, వీళ్ళ డైనమిక్స్ ఎలా మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ ముగ్గురు వైల్డ్ కార్డ్స్ వచ్చింది కూడా ఇల్లు పెద్దగా ఏం మారలే. రఘు, ఆ తర్వాత సూరజ్, ఆ తర్వాత రిషా గౌడ వచ్చిన రిషా గౌడ వెళ్ళిపోయింది. వాళ్ళు ముగ్గురు వచ్చినా కూడా పెద్దగా ఏం మారలేదు. మళ్ళీ వీళ్ళిద్దరు వస్తే మాత్రం ఏమైనా మారుతుందా? వీళ్ళిద్దరు కొట్లాడే వాళ్ళే ఉండొచ్చు, కానీ ఎంతవరకు ఆ టెంపర్మెంట్ చూపించగలరు? అందుకే రజిత్ అంటాడు, మొట్టమొదటి నేను ఇంటిని అర్థం చేసుకుంటాను, ఆ తర్వాత నా గేమ్ నేను స్టార్ట్ చేస్తానని. చూద్దాం గేమ్ ఎట్లా స్టార్ట్ చేస్తారు, డైనమిక్స్ ఏమైనా మారిపోతాయా, గట్టిగా కేకలేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారా? అశ్వినికి రజిత్కే పడాలి పడితే, లేదా రజత్కు చైత్రకి. ఇప్పుడు రజత్కు చైత్రకు పడితే పెద్ద ఏమి ఇబ్బంది లేదు, ఎందుకంటే గత సీజన్లో వీళ్ళిద్దరి మధ్య కొట్లాట చూసాం కాబట్టి అది వింత అనిపించదు. వీళ్ళిద్దరూ ఏకమైపోయి, బయట నుంచి వచ్చిన వీళ్ళిద్దరు కూడా ఏకమైపోయి మిగిలిన వాళ్ళపైన తిరుగుబాటు చేస్తారా, లేదా వీళ్ళిద్దరి మధ్య కూడా భిన్నాభిప్రాయాలు ఉంటాయా, వేరువేరుగా ఆడతారా, కలిసి ఆడతారా, వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ అనేటువంటిది ఏమైనా వర్కౌట్ అవుతుందా, ఇవన్నీ కూడా మనం చూడాలి. వచ్చిన వాళ్ళను బట్టి వీళ్ళు ఏం ప్లాన్ చేస్తారు, ఇంట్లో ఉండే వాళ్ళు ఏం ప్లాన్ చేస్తారు, ఇవన్నీ కూడా ఆసక్తికరమైనటువంటి పరిణామాలు చూద్దాం. కాకపోతే నాకెందుకో సీజన్ డల్గా అనిపిస్తుంది. ఒక గిల్లిని తప్పనించి చెప్పుకోదగ్గ టాస్కులు అంటూ ఏమీ లేవు, పెద్దగా ఏమీ ఎగ్జైట్మెంట్ లేదు. అంత ఇంత అరిచేటువంటి జాన్వీని కూడా బయటికి పంపించేశారు. ఇంకా అరిచే వాళ్ళు ఎవరున్నారో ఒక ఆమె 2.0లోన అంత సైలెంట్ అయిపోయింది. అదే చెప్పారు, 2.0లోన ఆమె సైలెంట్ అయిపోవడం నాకు నచ్చలేదని గిల్లి చెప్తారు సుదీప్ తోన. This is also note point. ఎందుకంటే మనం ఉన్నట్టుండి సైలెంట్ అయిపోతే కూడా ఆట రంజుగా ఉండదు. ఎప్పుడు సుధీప్ చెప్తుంటారు, నేను మీకు చెప్తున్నాను కదా అని మీరు మనసు మార్చుకుని సైలెంట్ పోయి ఉన్నట్టుండి గోవులుగా మారిపోతే కనుక బిగ్ బాస్ హౌస్ అర్థమే లేదు. బిగ్ బాస్ హౌస్ లో క్లాషెస్ ఉండాలి, ఆర్గ్యుమెంట్స్ ఉండాలి, హీటప్ మూమెంట్స్ ఉండాలి, అప్పుడే చూసే వాళ్ళకి ఎంగేజింగ్ గా ఉంటుందని ఎప్పుడైనా చెప్తూనే ఉంటారు. వివాదం అనేది లేకపోతే బిగ్ బాస్ హౌస్ లేదు. మళ్ళీ ఈసారి ఏం చేస్తారో చూడాలి. అందరూ సైలెంట్ అయిపోయారు, మనం మనం బరంపురం అన్నట్టుగా ఉంటే వ్యవహారం నడవదు. మళ్ళీ ఏం చేస్తారో చూద్దాం. ఈ రోజు నుంచి ఇద్దరు వైల్డ్ కార్డ్స్ ఎంట్రీతో బిగ్ బాస్ హౌస్ డైనమిక్స్ మారుతుందా? మిగిలిన 50 రోజుల్లో ఆట రంజుగా ఉంటుందా లేదా చప్పగా చతికిలబడిపోతుందా? కేవలం గొప్పలకు మాత్రమే టీఆర్పీ రేటు పెరిగింది, ఛానల్ రేటు పెరిగిందని చెప్పుకోవడానికే పరిమితం అవుతారా? నిజంగా ఆడియన్స్ మనసు దోచుకునే విధంగా కన్నడ బిగ్ బాస్ ముందుకెళ్తుందా? ఇవన్నీ కూడా మనం వేచి చూడాలి. చూద్దాం రేపటి నుంచి ఏం జరుగుతుందో. This is Ramadurgam Madhusudan signing off.